అసలు egg అనేది వెజ్జా లేక నాన్ వెజ్జా? ఏమో ఎవరికి తెలుసు అంటారా? సరే, నేను చెప్తా వినండి. Egg వెజ్జే. బేసిక్గా ఎగ్లో రెండు టైప్స్ ఉంటాయి, haploid eggs and diploid eggs. ఈ డిప్లాయిడ్ ఎగ్స్లో స్పెర్మ్ సెల్ అనేది ఫర్టిలైజ్ అవుతుంది. ఇంకొకటి haploid eggs. దీనినే అన్ఫర్టిలైజ్ ఎగ్స్ అని కూడా అంటారు, ఎందుకంటే ఇందులో లైఫ్ సెల్ ఫెర్టిలైజ్ అవ్వదు. ఇవే మనకి మార్కెట్లో దొరుకుతాయి. సో దీన్ని బట్టి చూసుకుంటే మనం తినే ఎగ్స్ వెజ్ అన్నట్లే, ఎందుకంటే మనకు బయట మార్కెట్లో దొరికే ఎగ్స్ అన్నీ haploid eggs, అందులో లైఫ్ ఉండదు. కాబట్టి మనం సైంటిఫిక్గా ఎగ్స్ని వెజ్ అనుకోవచ్చు. కానీ it depends on your beliefs. అంతా మీ మీదే ఆధారపడి ఉంటుంది ఎగ్ను తినాలా వద్దా అనేది. కానీ కొంతమంది ఉంటారు, వాళ్ళు ప్యూర్ వెజ్ అని చెప్తారు, కానీ ఇటు egg కూడా తింటారు. ఇలా తినేవాళ్లని సైంటిఫిక్గా ఏమంటారో తెలుసా? ఎగ్గెటేరియన్స్. మరి మీ గ్రూప్లో ఎవరైనా ఎగ్గెటేరియన్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ facts కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.